రాష్ట్రోపాధ్యాయ సంఘం ఎస్టియు డెబ్బై తొమ్మిదవ రాష్ట్ర వార్షిక కౌన్సిల్ సమావేశాలు మరియు విద్యా సదస్సు కడప పట్టణంలో అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. రాష్ట్ర సంఘ అధ్యక్షులు శ్రీ ఎల్ సాయి శ్రీనివాస్ కౌన్సిల్ సమావేశాలను ప్రారంభిస్తూ ప్రారంభోపన్యాసం చేశారు. వివిధ ఉపాధ్యాయుల సమస్యలపై ప్రభుత్వాన్ని అంశాల వారీగా ప్రశ్నించారు. ఉద్యోగ ఉపాధ్యాయులలో ఆగ్రహం పెల్లుబుక ముందే పరిష్కారానికి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
ఈ సమాచార లోపం వల్ల చాలా చాలా ఇబ్బందులకి గురవుతున్నటువంటి పరిస్థితి. ఈ ఒత్తిడి నుంచి పనిచేస్తుంటే ఒకవైపు మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు టెట్ వచ్చి పడింది మన మీద. Teacher eligibility test, eligibility test అనేది ఎప్పుడైనా సరే మనం పెళ్లి చూపులకు వెళ్తే అమ్మాయి నచ్చిందా లేదా చూసుకుంటాం, లేదా అబ్బాయి నచ్చాడా లేదా అమ్మాయి చూసుకుంటాం. ఎలిజిబిలిటీ ఎక్కడ అయిపోతుంది? పెళ్లి కాపురం అంతా అయిపోయింది, నీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అని ఎలా చూస్తారు నేను అడుగుతా ఉన్నా. ముప్పై సంవత్సరాలు కాపురం చేశామే విద్యాశాఖతో, విద్యార్థులతో, ప్రభుత్వాలతో. చేసిన తర్వాత ఇప్పుడు నీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అని అయినా అని చెప్పి చూసి ఇంటికి పంపించేస్తామంటే ఉపాధ్యాయుడి యొక్క మానసిక పరిస్థితి ఏంటి అనేది అడుగుతా ఉన్నాను. మీ రాజకీయ నాయకులు ఐదు సంవత్సరాలు ఇచ్చారు కదా, ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయిన తర్వాత మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అని మళ్ళీ రివైజ్ టెస్ట్ పెట్టండి. అది అవుతుందా? అది అవ్వదు. కాబట్టి ముప్పై సంవత్సరాలు చేసినటువంటి సర్వీస్కి వాల్యూ ఇవ్వండి. మీరు ప్రతి సంవత్సరం మాకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అని పక్కన పెడితే ప్రతి సంవత్సరం మాకు ఏం చేస్తా ఉన్నారు మీరు? మాకు ఇన్ సర్వీస్ ట్రైనింగ్స్ ఇస్తా ఉన్నారు. ఇప్పుడైతే మాకు ఎప్పుడు రోజుకో ఇంటికి వెళ్ళి వాటిని వచ్చే దగ్గర ఇంకా తీసుకుని రెసిడెన్షియల్ మోడ్లో ట్రైనింగ్ చేస్తా ఉన్నారు. ఇన్ని రకాల ట్రైనింగ్ ఇచ్చి ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తా ఉన్నటువంటి ఉపాధ్యాయుల మీద కక్ష కట్టి ఈరోజు పార్లమెంట్లో చట్టం చేయడానికి ఎందుకు ఆలోచన చేస్తా ఉన్నారు? ఇంతమంది ఉపాధ్యాయులు నిన్న మన గౌరవ ఎంపీ కృష్ణదేవరాయలు గారు బ్రహ్మాండంగా మాట్లాడారు. ఉపాధ్యాయులందరి మీద ఇది పెట్టడం కరెక్ట్, దేశవ్యాప్తంగా ఇది ఉద్యమం అవుతుంది అన్నారు. ఇప్పటికే ఎస్టీ ఆధ్వర్యంలో మనం జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఏఎఫ్టీయూతో కలిసి మొట్టమొదటిసారిగా ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద తిరుగుబాటు బావుట ఎగరేసింది ఎస్టీయు. ఇది దేశవ్యాప్తంగా ఉద్యమం అవుతుంది. రేపు పార్లమెంట్ సమావేశాల లోపల కనుక బిల్లు ప్రవేశపెట్టాలన్నా పెట్టాలి, లేదా మీ రివైజ్డ్ పిటిషన్ అన్న వేసి దాని మీద ఒక నిర్ణయం తీసుకోకపోతే జాతీయ స్థాయి ఉద్యమానికి దారితీస్తుంది. ఉపాధ్యాయుడి యొక్క ఆగ్రహం ఎవరికి మంచిది కాదని ప్రభుత్వాలు తెలుసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రధానంగా ఈ రోజు అవునన్నా కాదన్న నలభై ఐదు నుంచి యాభై శాతం ఉద్యోగ ఉపాధ్యాయులు సిపిఎస్ లో ఉన్నారు. ఈ సిపిఎస్ విధానాన్ని రూపుమాపడానికి గత ప్రభుత్వం వారం రోజులను ఈ మూల నుంచి ఆ మూల దాకా కొలత కొలిసారు చేపెట్టారు. ఇక్కడి నుంచే కొలిసారు కొలత. అది వారం రోజులు అనేది ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఐదు సంవత్సరాల నుంచి పదకొండుకి వెళ్ళిపోయింది. పదకొండు నుంచి ఇప్పుడు ఏం చేస్తారో చూస్తా ఉన్నాం. ఇది భయమేం కాదు, ఏ ప్రభుత్వానికి తొత్తుగా ఉపాధ్యాయ సంఘాలు ఉండవు. దయచేసి మీరు నేర్చుకోవాల్సిన తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనం ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కూడా దీని మీద ఒక ఎమికబుల్ సొల్యూషన్ చూపిస్తాం. సిపిఎస్ ని మేము ఏదో విధంగా రూపుమాపడానికి ఆలోచిస్తాం చేశారు. ఒక్క స్టెప్ అయినా వేశారా? పద్దెనిమిది నెలలు పంతొమ్మిది నెలల కాలం గడుస్తా ఉంది. మేము కోరేది ఒకటే, మీరు ఏదో ఒక నిర్ణయం ఎమికబుల్ సొల్యూషన్ ఇస్తారా లేదా ఓపీఎస్ యథావిధిగా అమలు చేస్తారా అనేది మీ స్పష్టమైన ప్రకటన కోసం ఈ రోజు సిపిఎస్ ఉద్యోగులు ఎదురు చూస్తా ఉన్నారు. అంతేకాదు, రెండు వేల మూడు డిఎస్సి వాళ్ళు యాభై ఏడు మెమో నెంబర్ని అమలు చేయాలి, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన మెమో నెంబర్ కోరుతా ఉన్నారు. అన్ని డిపార్ట్మెంట్లలోనే అది జరుగుతూ ఉంది. మీరు ఐఏఎస్ఎల్ కూడా ఇచ్చారు, కానీ ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులు ఆరు వేల ఎనిమిది మంది ఉపాధ్యాయులు ఈ రోజు వేచి చూస్తా ఉన్నారు. వాళ్ళకి ఇవ్వడానికి కూడా మేనమేషాలు లెక్కించడం అది సరికాదు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఆ సంస్థల ప్రభావంతో వస్తున్న ఇబ్బందుల గురించి, ప్రభుత్వాలు బాగా చేయాలనుకుంటున్న రాజకీయపరమైన నిర్ణయాలు బాగా ఉన్నా కూడా కొంతమంది అధికారులతో ఇబ్బందులు జరుగుతున్నాయని చెప్పి కూడా ఈ సమావేశంలో చర్చించుకోవడం జరిగింది. అది వాస్తవం. రాజకీయపరమైన నిర్ణయాలు తీసుకొని అందరూ కూడా మంచి చేయాలనే ఆకాంక్ష ఉన్నప్పటికీ దానికి చట్టం ఒప్పుకోదు, నిబంధనలు ఒప్పుకోవని చెప్పి అనేక రకాలుగా అధికార యంత్రాంగం వాటికి అడ్డుపుల్ల వేయడం జరుగుతోంది. అంటే గతంలో మన ప్రభుత్వానికి మేము దూరంగా ఉన్నప్పుడు నిజమే అనుకునే వాళ్ళం, కానీ ప్రభుత్వానికి దగ్గరగా ఉండి ఇటీవల నేను ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కానప్పటికీ మీ అందరి అండదండలతో, మీ ఆశీ మీ అందరి ఆశీర్వాదాలతో మీరందరూ కూడా మద్దతు ఇచ్చి మీతో పాటు మీ కుటుంబ సభ్యులను, మీకు తెలిసిన వాళ్ళందరితో కూడా ఓట్లు వేసి నన్ను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా గెలిపించినందుకు, నా గెలుపులో మీ అందరి భాగస్వామ్యం, ఉపాధ్యాయ లోకం భాగస్వామ్యం ఉన్నందుకు బాధ్యతగా నేను కూడా ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న అన్ని సమస్యలను నా దృష్టికి కానీ మా సహచర శాసనమండలి దృష్టికి వచ్చిన అన్ని సమస్యలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి మీ తరపున మేము అధికార పార్టీలో ఉన్నప్పటికీ కూడా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ పోరాటం జరుగుతోంది. మా మీద ఫిర్యాదులు చేస్తున్నారు ఐఏఎస్ అధికారులు మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, సార్ మీ ఎమ్మెల్సీలో మాకు మద్దతుగా మాట్లాడడం లేదు, ఎంతసేపు ఉపాధ్యాయ సమస్యలు, ఉపాధ్యాయులకు ఆ సౌకర్యం కల్పించండి, లేకుంటే మనం తీసుకున్న విధానాల వల్ల ఉపాధ్యాయులకు ఈ ఇబ్బంది వస్తుంది అని చెప్పి ఎంతసేపు ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారు తప్ప అధికార అధికారానికి ప్రభుత్వాలకు ప్రభుత్వానికి మద్దతు తెలపడేలాదని చెప్పి మా మీద రోజు కూడా ఫిర్యాదులు చేయడం జరుగుతుంది. ఆ విషయం మన శ్రీనివాస గారు కానీ లేకపోతే మన రగన్న గారు నిత్యం విద్యాశాఖ అధికారులతో మాట్లాడుతుంటారు కాబట్టి వాళ్ళ కానీ మాట్లాడుతుంది. లాస్ట్ మాతో మాట్లాడడం కానీ మానేశారు కొంతమంది అధికారులు. రోజు మేము ఇవి అడుగుతున్నామని చెప్పి ఏ సమస్య ఉంది, ఈ యాప్లో తగ్గియండి, లేకపోతే కనుక మీరు పదవ తరగతికి శనివారం సెకండ్ సాటర్డే ఆదివారాలు కూడా మీరేమో స్పెషల్ క్లాసులు తీసుకోమని చెప్తున్నారు, కానీ జీవోలోనేమో వాళ్ళు క్యాజువల్ జీవీస్ ఇస్తున్నారు, కానీ యాప్లో మాత్రం అది రావడం లేదు, దీన్ని పరిష్కరించమని చెప్పి అడుగుతాను. కానీ ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు తప్ప ఆ సమస్య పరిష్కారం చేసిన దాఖలాలు కనపడడం లేదు. అంటే అనేక రకాలైన సమస్యలు మీరు ఎదుర్కొన్న ఎదుర్కొంటున్న విషయం వాస్తవం, దీన్ని ఎవరు కూడా కాదనలేని సత్యం అని చెప్పి మీరందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తాను. ఇందాక టెట్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. దాదాపు ముప్పై నలభై సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ ఇప్పుడు ఏమి అర్హత పరీక్ష మేము రాయాలా, ఈ ఈ నిర్ణయాన్ని పునః పరిశీలించాలని చెప్పి చెప్పడం జరిగింది. మీకు అందరికీ కూడా తెలుసు, ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయం కాదు. పశ్చిమ బెంగాల్కు సంబంధించిన ఒక మైనారిటీ ఇన్స్టిట్యూషన్లకు సంబంధించిన ఒక సమస్య సుప్రీంకోర్టు దృష్టికి పోయినప్పుడు ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకే టెట్టు రాయాలనే నిబంధన ఆ ఆదేశాలు కూడా రావడం జరిగింది. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా, తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం తరఫున ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు.
ఎవరు కూడా టెట్ రాయ రాయకోకుండా చేసే బాధ్యత మేము ఆల్రెడీగా విద్యాశాఖ మంత్రి గారు దృష్టికి తీసుకోమని ఆయన కూడా స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టులో మనం రివిజన్ పిటిషన్ వేస్తాం. అవసరమే సుప్రీంకోర్టులో కూడా మళ్ళీ అదే విధమైన తీర్పు వస్తే కేంద్ర ప్రభుత్వం ద్వారా చట్ట సవరణ చేయించడమా, అక్కడ కూడా మనం విఫలమైతే మన రాష్ట్రంలో ఉండే టెట్ ఎవరైతే రాయాల్సి ఉంటారో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మనం తీసుకుంటాం. నా తరపున మీరు చెప్పని చెప్పి ఆ రోజే చెప్పడం జరిగింది. ఆ రోజే మేము సచివాలయం బయటనే మీడియా ద్వారా కూడా అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అనేక సంవత్సరాలుగా పెండింగ్లో ఉండడం జరిగింది. అంటే మన ఉపాధ్యాయులను ఒకరికి ప్రమోషన్ ఇవ్వాలని ఒకరికి ఇవ్వకూడదని చెప్పి కోర్టులోకి పోవడంతో ఆ సమస్య ప్రభుత్వం కూడా పరిష్కరించలేని పరిస్థితుల్లో కోర్టులో ఉన్నప్పటికీ కూడా లోకేష్ బాబు గారు సరే ఏమైతే ఏమైతుంది ధైర్యంగా దానిపైన నిర్ణయం తీసుకొని ఈ రాష్ట్రంలో ఉండే లాంగ్వేజ్ పండిట్స్ అందరికీ కూడా ప్రమోషన్స్ ఇచ్చేదానికి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. అలాగే ఇటీవల చాలా మంది ఉపాధ్యాయులందరూ చెప్పడం జరిగింది, పదో తరగతిలో మెరుగైన ఫలితాలు సాధించడం కోసం సెలవు రోజుల్లో కూడా మమ్మల్ని క్లాసులు తీసుకోమని చెప్పడం జరుగుతుంది. కానీ దానికి సంబంధించి సిఎల్ ఇస్తామని చెప్పి చెప్పినప్పటికీ ఆ యాప్లో ఇంప్లిమెంట్ దాన్ని యాడ్ చేయలేదు. దానివల్ల మా కొంత ఇబ్బందికరంగా ఉంది, మా ఉపాధ్యాయ లోకంలో ఆందోళన ఉందని చెప్పడం జరిగింది. నేను గత ఐదారు రోజుల క్రితం మా పులివెందుల చెందిన మా మహేష్ రెడ్డి గారు మొత్తం దానికి సంబంధించిన డీటెయిల్స్ కానీ నాకు ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా నేను విద్యాశాఖ కమిషనర్కి, అదేవిధంగా ఎస్ఆర్టీ ఈ చూసే కృష్ణారెడ్డి దృష్టికి కూడా తీసుకొని పోయి సమస్యను పరిష్కరిద్దామని చెప్పడం జరిగింది. ఈ వారంలోనే ఆ సమస్యను దగ్గరుండి పరిష్కరించే బాధ్యతను తీసుకుంటామని చెప్పి మీకు అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా యూనిఫైడ్ సర్వీస్కి సంబంధించిన సమస్య భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఉంది. ఇది ఇదంటే ఎడతెగని నిరంతరము ఈ సమస్య నానుతా ఉంది. అంటే ఒక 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 సందర్భంలో పరిష్కారం అవుతుందనే సందర్భంలో రాష్ట్రపతి నుంచి ఆ ఫైలు, ఆ బిల్లు వెనక్కి రావడంతో ఇబ్బంది జరిగింది. ఇటీవలనే గౌరవ విద్యాశాఖ మంత్రి గారు దానిపైన కూడా అధికారులతో చర్చి చర్చించడం జరిగింది. దీన్ని యూనిఫైడ్ సర్వీసెస్ ఈ సమస్యను పరిష్కరించాలంటే చిత్తశుద్ధితో కొంతమంది అధికారులు దీన్ని వెంటబడితే తప్ప మనం రాష్ట్రపతి వద్దకు తీసుకొని పోయి ఈ సమస్యను పరిష్కరించేదానికి కాదు. కొంచెం సమయం తీసుకొని కొంచెం కొన్ని కొన్ని రాష్ట్రంలో ఉండే పరిస్థితులు చక్కబడిన తర్వాత దాని మీద ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఆ సమస్యను కూడా ఈ రెండు వేల ఇరవై తొమ్మిది లోపల పరిష్కరిద్దామని చెప్పి లోకేష్ బాబు గారు కూడా చెప్పడం జరిగింది మా అందరితో. కూడా వందకు వంద శాతం విడుదలవుతుందనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే విద్యార్థుల్లో విద్యా సంస్కరణలో భాగంగా ఒకవైపు పిల్లల్లో విద్యా నైపుణ్యాలు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారనే విషయం మాకందరికీ తెలుసు. ఖచ్చితంగా మీ అందరి ఆలోచనలకు అనుగుణంగా ఎవరికి కూడా చిన్న చిన్న సమస్యలు ఉన్నా, చిన్న చిన్న తాత్కాలిక బాధలున్నా కూడా వాటన్నిటిని కూడా పరిష్కరించి, అదేవిధంగా ఆర్థిక సంబంధమైన అనేక రకాలైన సమస్యలు ఉన్నాయి, వాటికి కూడా త్వరలోనే ఒక ముగింపు ఈ రాష్ట్ర ప్రభుత్వం పలుకుతుందని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఇంత పెద్ద మహాసభలో మాట్లాడే అవకాశం కల్పించిన ఎస్టియు సభ్యులకు, ఎస్టియు నాయకత్వానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటాను. జై హింద్.